ప్రిపోజిషన్కి సంబంధించి ఇది part two second video. So మొదటి వీడియోలో వచ్చేసి మనము ఏమేం నేర్చుకున్నామంటే by, with, in, into, at, since, for, to. So ఇవి ఆల్రెడీ మనము పార్ట్ వన్లో నేర్చుకొని ఉన్నాము. ఇప్పుడు పార్ట్ టూలో ఇంకొన్ని నేర్చుకోను ఆ, నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాము. సో ముఖ్యంగా మనం ఆ, ఎవరైతే TETకు సంబంధించి పేపర్ వన్, పేపర్ టూకు ప్రిపేర్ అవుతున్నారో వారికి ఉపయోగపడేటువంటి అన్ని Grammar వీడియోస్ నా ఛానల్లో కలవు. సో ఇంకా చూడని వారు ఉంటే తప్పకుండా చూడగలరు. అదేవిధంగా మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఒకసారి ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాము. సో ఇప్పుడు మనం ఫస్ట్ నేర్చుకునేది ఏంటిదంటే బిట్వీన్ మరియు అమాంగ్. ఇది కన్ఫ్యూజ్ చేసేటువంటి రెండు వర్డ్స్. ఈ రెండింటి యొక్క అర్థం ఏంటిదంటే మధ్య అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాం. ఓకే, అయితే రెండిటి మధ్య అని చెప్పేటప్పుడు బిట్వీన్ ఉపయోగిస్తాం. రెండిటి కంటే ఎక్కువ అని చెప్పే సందర్భంలో అప్పుడు మనం ఏ preposition ఉపయోగిస్తామంటే అమాంగ్ అనేటువంటి దాన్ని ప్రపో ఉపయోగిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ గమనించండి, He sat between Krishna and Rama. Krishna Rama ఇద్దరి మధ్యలో అన్నప్పుడు బిట్వీన్ ఉపయోగిస్తాము. ఇద్దరి కంటే ఎక్కువ అన్నప్పుడు మనం ఏం ఉపయోగిస్తాం అంటే అమాంగ్ ఉపయోగిస్తాం. అదేవిధంగా అమాంగ్ అనేటువంటిదేమో రెండింటి కంటే ఎక్కువ అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాం. సో ఈ రెండు ఎగ్జాంపుల్స్ చూసిన తర్వాత అమాంగ్ గురించి నేర్చుకుందాం. He sat between Krishna and Rama, రెండింటి మధ్య. The quarrel began, quarrel అంటే గొడవ, began between American and Iraq. America మరియు ఇరాక్ ఈ రెండు ఈ రెండు కంట్రీస్ మధ్య, అంటే ఏవైనా రెండింటి మధ్య అని చెప్పేటప్పుడు బిట్వీన్ అనే దాన్ని ఉపయోగిస్తాము. అదేవిధంగా ఆ, రెండింటి కంటే ఎక్కువ వాటి మధ్య అని తెలియజేయడానికి అమాంగ్ను మనం ఉపయోగిస్తాం. For example, there is no agreement among the people. People అంటే చాలామంది, చాలామంది ప్రజల మధ్య there is no agreement, వాళ్ళ మధ్య ఒక ఒప్పందం లేదు. సో చాలామంది అన్నప్పుడు అమాంగ్ ఉపయోగిస్తాం. The quarrel began among the four brothers. Okay, నలుగురు సోదరుల మధ్య, రెండు కంటే ఎక్కువ ఉండాలని చెప్పుకున్నాం కదా. సో ఆ విధంగా రెండు కంటే ఎక్కువ ఉన్నప్పుడు మనము అమాంగ్ అనేటువంటి preposition ఉపయోగిస్తాం. సో క్లియర్ కట్గా అర్థమైంది అనుకుంటా, కన్ఫ్యూజ్ అవ్వకండి. రెండిటి మధ్య అన్నప్పుడు బిట్వీన్ ఉపయోగిస్తాం. రెండిటి కంటే ఎక్కువ అని చెప్పే సందర్భంలో మనం అమాంగ్ అనేటువంటి ప్రిపోజిషన్ను ఉపయోగిస్తాము. నెక్స్ట్.
బిసైడ్, బిసైడ్స్, జస్ట్ ఒక్క ఎస్ఏ తేడా, రెండు సేమ్. బిసైడ్, బిసైడ్స్. అయితే బిసైడ్ అంటేనేమో పక్కన అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాం. బిసైడ్స్ అంటే అదనంగా అని చెప్పేటువంటి సందర్భంలో మనము ఉపయోగిస్తాం. బిసైడ్ అంటే పక్కన, బిసైడ్స్ అంటే అదనంగా అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాము. ఇక్కడ చూడండి, బిసైడ్ పక్కన అని అర్థం, బిసైడ్స్ అంతేకాకుండా అదనంగా అని చెప్పే సందర్భంలో మనము ఉపయోగిస్తాం. ఎగ్జాంపుల్స్ చూస్తే క్లియర్ కట్గా అర్థమవుతుంది. Right. Sridhar house is beside the college. ఎక్కడుంది? కాలేజ్ పక్కనే ఉంది. సో ఆ విధంగా పక్కన అని చెప్పే సందర్భంలో బిసైడ్ ఉపయోగిస్తాము మనము. అదేవిధంగా my house is beside the temple, temple పక్కనే మా ఇల్లు ఉంది. సో ఆ విధంగా చెప్పేటప్పుడు పక్కన అనే అర్థం వచ్చేటప్పుడు బిసైడ్ ఉపయోగిస్తాం. He has a car besides a scooter. అతని దగ్గర కారు ఉంది, కారుతో పాటు స్కూటర్ ఉన్నది. సో అంటే అదనంగా అని చెప్పే సందర్భంలో మనము బిసైడ్స్ అనేటువంటి ప్రిపోజిషన్ను ఉపయోగిస్తాం. Besides being a poet, Keats was a dramatist. Keats ఒక పోయెట్ మాత్రమే కాదు, అదనంగా కీట్స్ వాజ్ ఏ డ్రామాటిస్ట్, ఆయన డ్రామాటిస్ట్ కూడా. సో అదనంగా అడి ఇన్ అడిషన్ అని చెప్పేటప్పుడు ఉన్నటువంటి అదనపు క్వాలిటీస్ గురించి చెప్పేటప్పుడు మనము బిసైడ్స్ అనే దాన్ని ఉపయోగిస్తాం. కన్ఫ్యూజ్ అవ్వద్దు. బిసైడ్స్ అండ్ బిసైడ్ అంటే పక్కన, బిసైడ్స్ అంటే అదనంగా. Right. So next under, underneath. Under అంటే కింద అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాం. అండర్నీత్ అంటే అడుగున, అడుగు భాగాన అని చెప్పే సందర్భంలో మనం ఉపయోగిస్తాం. రైట్. ఆ విధంగా ఒకసారి చూద్దాం. అండర్ అనే ను క్రింద అనే అర్థంలో ప్రాణం ఉన్నా ప్రాణం లేని వాటికి కూడా ఉపయోగిస్తాం. అండర్ను క్రింద అనే అర్థంలో ప్రాణం ఉన్నా ప్రాణం లేని వాటికి రెండింటికి ఉపయోగిస్తాం. అండర్నీత్ కేవలం వస్తువులకు మాత్రమే ఉపయోగిస్తాం. సో ఇది లాజిక్. అండర్ అనేటువంటిదేమో ప్రాణం ఉన్నా లేకున్నా రెండింటికి ఆ వస్తువులకు కానీ జంతువులకు కానీ మనుషులకు కానీ ఉపయోగిస్తాం. కానీ అండర్నీత్ను మాత్రం కేవలం వస్తువులకు మాత్రమే ఉపయోగిస్తాము, గుర్తుపెట్టుకోండి. He works under the inspector. Inspector కింద అతను పనిచేస్తాడు. He works under the inspector. ఇది ప్రాణం ఉన్నటువంటి వ్యక్తి. The book is underneath the table. Table కింద అడుగున ఏముంది? బుక్ ఉన్నది. సో ఈ విధంగా ప్రాణం లేని వాటికేమో అండర్నీత్ను మనము ఉపయోగిస్తాం. సో ఇది అండర్ మరియు అండర్నీత్కు సంబంధించింది. నెక్స్ట్ టిల్. టిల్ అంటే వరకు అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాము. Till is used to indicate something which happens and stops at particular time or event mention. Till అనేటువంటిది ఎప్పుడు ఉపయోగిస్తాం వరకు అంటే ఒక దగ్గర స్టార్ట్ అయ్యి ఒక దగ్గర ఎండ్ అయింది. ఓకే, అప్పటి ఇక్కడ నుండి అప్పటిదాకా వరకు, అప్పటి వరకు అని చెప్పే సందర్భంలో మనం టిల్ అనేటువంటి ప్రిపోజిషన్ ఉపయోగిస్తాము. Okay, for example he slept till eight o'clock. ఎప్పటిదాకా పడుకున్నాడు? ఎయిట్ ఓ క్లాక్ దాకా పడుకున్నాడు. ఓకే, పడుకోవడం స్టార్ట్ అయింది, ఎయిట్ అయింది, ఎయిట్ ఓ క్లాక్ దాకా పడుకున్నాడు. సో ఈ విధంగా చెప్పేసినటువంటి సందర్భంలో టిల్ అనేటువంటి ప్రిపోజిషన్ ఉపయోగిస్తాం. We will stay here till it stops raining. వర్షం పడడం స్టార్ట్ అయింది, ఓకే, ఎండ్ అయ్యేంత వరకు మేము ఇక్కడనే ఉంటాం, till it stops raining, right, అప్పటిదాకా అని చెప్పే సందర్భంలో మనం ఉపయోగిస్తాం, రైట్. సో ఇక్కడ నేర్చుకునేది ఏంటిది? టిల్. టిల్ అంటే వరకు. ఎప్పటి వరకు అంటే ఒక యాక్షన్ అనేటువంటిది ఒక దగ్గర స్టార్ట్ అయ్యి మళ్ళీ ఎండ్ అయ్యే వరకు అని చెప్పే సందర్భంలో మనం టిల్ను ఉపయోగిస్తాము, రైట్. నెక్స్ట్ ఫర్. ఫర్ అనేటువంటిది దేనికి ఉపయోగిస్తామంటే దిక్కులను లేదా ఫలితం, లాభం ఇటువంటివి సూచించడానికి, అంటే పర్పస్ను తెలియజేయడానికి. అదేవిధంగా ఇంపార్టెంట్ ఏంటంటే శుభాకాంక్షలు తెలియజేయడానికి, కోరికను వ్యక్తపరచడానికి, గడిచిన సమయాన్ని సూచించడానికి, కారణాన్ని తెలియజేయడానికి ఉపయోగిస్తాం. ఇన్ని ఉంటాయి. ఒకటి దిక్కులను సూచించడానికి, ఫలితం సూచించడానికి, లాభం సూచించడానికి, పర్పస్ను గురించి తెలియజేయడానికి, శుభకార్యాల గురించి తెలియజేయడానికి, కోరు కోరికను తెలియపరచడానికి, గడిచిన సమయాన్ని సూచించడానికి, కారణాన్ని తెలియజేయడానికి మనము ఫర్ అనేటువంటి ప్రిపోజిషన్ ఉపయోగిస్తాం. For example, he stayed for three weeks. ఇక్కడ ఇన్ కాదు, he stayed for three weeks. అతను మూడు వీక్స్, త్రీ వీక్స్ ఇక్కడనే ఉన్నాడు, త్రీ వీక్స్ ఉన్నాడు. I bought it for twenty rupees. ఎంత కొన్నా నేను? ట్వంటీ రూపీస్కి, రైట్. ఆ విధంగా ట్వంటీ రూపీస్కి తీసుకున్నాను అంటే దాని యొక్క ఫలితం, దాని యొక్క లాభం అవి చూపించడానికి. Next, he is leaving for Germany. ఎక్కడికి వెళ్తున్నాడు? జర్మనీకి వెళ్తున్నాడు. ఆ విధంగా తెలియజేయడానికి మనం ఉపయోగిస్తాం కారణాన్ని కారణాన్ని Next, yoga is the good for the health. Okay, yoga అనేటువంటిది హెల్త్కు మంచిది అని చెప్పే సందర్భంలో, కారణాన్ని తెలియజేసేటువంటి సందర్భంలో మనము ఫర్ అనే ప్రిపోజిషన్ ఉపయోగిస్తాం. He went for a walk. అతను వాకుకు వెళ్ళాడు. సో ఇటువంటి వాక్ దగ్గర కూడా మనము ఏం ఉపయోగించాలి? ఫర్ అనేటువంటి ప్రిపోజిషన్ను ఉపయోగించవలసి ఉంటుంది. Next one along. Next one is along. Along అంటే వెంబడి లేదా వెంట అని ఇంతకుముందు స్టార్టింగ్లో ఇలా పెట్టాం చూడండి. సో అటువంటి సందర్భంలో వెంబడి లేదా వెంట అని చెప్పే సందర్భంలో మనము ఎలాంగ్ అనే దాన్ని ఉపయోగిస్తాం. ఒకసారి డెఫినేషన్ చూద్దాం. ఎలాంగ్ను సాధారణంగా ఒక చివరి నుంచి మరొక చివరికి పోవడం అనే అర్థంలో, లేదా సూటిగా ముందుకు సాగిపో, ఏదైనా ఒక భాగం నుండి చివరికి సాగిపో అనే సందర్భంలో మనము ఎలాంగ్ అనే దాన్ని ఉపయోగిస్తాం. For example, houses houses had been built along the both side of the river. ఇక్కడ రివర్ స్పెల్లింగ్ తప్పుపడింది చూసండి. Houses had been built along both sides river. River యొక్క బోత్ సైడ్స్ వెంట ఏమైనాయి? హౌసెస్ అనేటువంటి కట్టబడినవి, రైట్? సో ఆ విధంగా వెంట, వెంబడి అని చెప్పే సందర్భంలో మనము ఎలాంగ్ అనే ప్రిపోజిషన్ ఉపయోగిస్తాము. అదేవిధంగా you will find his office just along the corridor. Corridor పక్కనే, కారిడార్తో పాటే అతని యొక్క ఆఫీస్ను నువ్వు ఫైండ్ చేస్తావు. సో ఎలాంగ్ అని చెప్పే సందర్భంలో మనము వెంబడి అని చెప్పే సందర్భంలో మనము ఎలాంగ్ అనే ప్రిపోజిషన్ను ఉపయోగిస్తాం. They walked slowly along the street. Okay, along. He was sorry I was going along the road. I was going along the road. Road వెంబడి వెళ్తూనే ఉన్నా అని చెప్పే సందర్భంలో మనము ఎలాంగ్ అనేటువంటి ప్రిపోజిషన్ ఉపయోగిస్తాం. ఇలా గుర్తుపెట్టుకోండి, మీకు ఈజీగా గుర్తుంటుంది. ఎలాంగ్ అంటే వెంబడి, దీని వెంబడి, రైట్? ఇది ఎలాంగ్ అనేటువంటి ప్రిపోజిషన్కు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. నెక్స్ట్, బిహైండ్ అంటే వెనుక. వెనుక అనే చెప్పేటువంటి సందర్భంలో ఉపయోగిస్తాము. సో ఒకసారి చూద్దాం. బిహైండ్ సాధారణంగా మనము వెనుక లేదా వెనుకగా, పరోక్షంగా, వెనకబడిపోవు, వెనక నిలవడం, ఆసరాగా నిలవడం అలా చెప్పేటువంటి సందర్భంలో మనం ఉపయోగిస్తాం. For example, the sun disappeared behind the clouds. Okay, behind the clouds, clouds వెనకాల అని చెప్పే సందర్భంలో. సో వెనక అని చెప్పే సందర్భంలో మనము బిహైండ్ ఉపయోగిస్తాం. Who is the right who is the girl standing behind the Prasad? Prasad వెనకాల నిలబడ్డ గర్ల్ ఎవరు? సో ఆ విధంగా చెప్పేటప్పుడు మనం బిహైండ్ అనే ప్రిపోజిషన్ను ఉపయోగిస్తాము. Next, we are behind the proposed schedule. ఆ షెడ్యూల్ వెనక ఎవరున్నారు? మేమున్నామని చెప్పడం. సో వెనక అని చెప్పే సందర్భంలో బిహైండ్ అనే ప్రిపోజిషన్ మనం ఉపయోగిస్తాం. He is the man behind the plan. ఆ ప్లాన్ వెనకాల ఉన్నది ఎవరు? అతనే. ఓకే, సో అని చెప్పే సందర్భంలో మనము ఏం ఉపయోగిస్తామంటే బిహైండ్ అనేటువంటి ప్రిపోజిషన్ను ఉపయోగిస్తాం. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొక ప్రిపోజిషన్ ఏంటంటే బియాండ్ అంటే అందనంత. ఓకే, ఎక్కువ అని చెప్పే సందర్భంలో అందనంత, అన్లిమిటెడ్ అన్నట్టు చెప్పే సందర్భంలో మనం బియాండ్ అనే దాన్ని ఉపయోగిస్తాం. బియాండ్ను అందనంత దూరంలో, సుదూరముగా అనే అర్థం ఇచ్చే సందర్భాల్లో మనం అవతలి పక్క అనే అర్థాన్ని సూచించడానికి కూడా దీన్ని ఉపయోగిస్తాం. For example, the road continued beyond the village. Okay, the situation is beyond our control. మన కంట్రోల్లో లేదు అది. ఓకే, అందనంత దూరం వెళ్ళిపోయింది ఆ సిచ్యువేషన్, రైట్? మన కంట్రోల్లో లేదు అని చెప్పే సందర్భంలో మనం బియాండ్ అనేటువంటి ప్రిపోజిషన్ను ఉపయోగిస్తాం. This topic is beyond my understanding. ఈ టాపిక్ నాకు అర్థమయ్యేంతలో లేదు, దానికంటే ఎక్కువగా అంటే డెప్త్ ఉన్నది అని చెప్పే సందర్భంలో మనము బియాండ్ అనేటువంటి ప్రిపోజిషన్ను ఉపయోగిస్తాం. అదేవిధంగా the agitation was beyond the control of police. Agitation, అక్కడ జరుగుతున్నటువంటి ఎజిటేషన్ ఏదైతే ఉందో అది పోలీస్ కంట్రోల్ను దాటిపోయింది, వాళ్ళని కంట్రోల్ చేసేంత లేదు, ఎక్కువగా ఉంది అని చెప్పే సందర్భంలో మనము బియాండ్ అనేటువంటి ప్రిపోజిషన్ను ఉపయోగిస్తాం. నెక్స్ట్ బిలో. బిలో అంటే క్రింద, రైట్? బిలోను మనము క్రింద అనే అర్థంలో దీనిని ఉపయోగిస్తాం. The bakery is below the bank. చూడండి, ఇది బ్యాంక్ అనుకోండి, బేకరీ దీనికి కిందగా ఉందనుకోండి. అప్పుడు మనం ఇక్కడ కాకుండా ఇగో ఇక్కడ ఉందనుకోండి, సో దీంతో పోలిస్తే ఇది కిందికి ఉంది, రైట్? సో ఆ విధంగా కింద అని చెప్పే సందర్భంలో మనం ఏం ఉపయోగిస్తాము? బిలో అనేటువంటి దాన్ని ఉపయోగిస్తాం. అంటే బిలో అనేటువంటిది కంపారిజన్ చేయడానికి ఉపయోగిస్తాం, right? The bakery is below the bank. అందుకే బేకరీని బ్యాంక్ తోటి కంపారిజన్ చేశాం. నెక్స్ట్ బిఫోర్. ఇవి చిన్న చిన్న పదాలే, కాకపోతే వీటి మీదనే బిట్స్ రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీడియోని చివరి దాకా చూడండి. బిఫోర్ అంటే ముందు. Okay, we use before if something happens earlier than the time or event. So ముందే జరిగినటువంటి ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ పనులకు మనం బిఫోర్ అనేటువంటి ప్రిపోజిషన్ ఉపయోగిస్తాం. For example, the tailor has not given me my dress before Diwali. The tailor has not given me my dress before Diwali. Diwali కంటే ముందు టైలర్ నాకు ఏమి ఇవ్వలేదు, నా యొక్క డ్రెస్ను ఇవ్వలేదు ముందు అని చెప్పే సందర్భంలో మనం బిఫోర్ అనే దాన్ని ఉపయోగిస్తాం. Next about. Next one is about అంటే గురించి అని చెప్పే సందర్భంలో when our words, thoughts or feelings concern a particular thing. Okay, అప్పుడు మనం ఏం ఉపయోగిస్తాం? అబౌట్ అనే దాన్ని ఉపయోగిస్తాం. He's talking about his friends. ఎవరి గురించి మాట్లాడుతున్నారు? వాళ్ళ ఫ్రెండ్స్ గురించి మాట్లాడుతున్నారు. సో ఆ విధంగా చెప్పే సందర్భంలో మనం అబౌట్ అనేటువంటి ప్రిపోజిషన్ను ఉపయోగిస్తాం. నెక్స్ట్ అక్రాస్. అక్రాస్ అంటే అడ్డంగా. గుర్తుపెట్టుకోండి స్పెల్లింగ్ ఏసిఆర్ఓఎస్ఎస్, కానీ ఏసిసిఆర్ఓఎస్ఎస్ ఉండదు, ఏసిసిఆర్ఓఎస్ ఉండదు, ఒక్క సీనే ఉంటుంది, A C R O S S, across. It is used when someone goes from one side to another side. ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి అడ్డంగా వెళ్ళినప్పుడు అప్పుడు మనము ఏం ఉపయోగిస్తాము? అక్రాస్ ఉపయోగిస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ నేను స్టార్టింగ్లో చూపించాను కదా ఈ విధంగా. సో ఇక్కడ మనం అక్రాస్ అనేటువంటి దాన్ని ఉపయోగించాలి, నదికి అడ్డంగా, రోడ్డుకు అడ్డంగా అని చెప్పే సందర్భంలో. ఓకే, అడ్డగించినట్లయితే ఆ సందర్భంలో, దాటినట్లయితే అక్రాస్ను ఉపయోగించాలి. There is a bridge across the river. రివర్కు అడ్డంగా బ్రిడ్జ్ అనేటువంటిది కట్టబడింది. So across. Up అంటే పైన. Next one is up. Up అంటే పైన. If we move higher such as stairs stairs ladder or slope we use up. So ఆ విధంగా పైన అని చెప్పే సందర్భంలో మనం ఏం ఉపయోగిస్తాం? అప్ అనే దాన్ని ఉపయోగిస్తాం. She climbed up the hills, they came up the stairs. So ఆ విధంగా చెప్పే సందర్భంలో, పైన అని చెప్పే సందర్భంలో మనము అప్ అనే దాన్ని ఉపయోగిస్తాం. నెక్స్ట్ ఆఫ్. ఆఫ్ అంటే యొక్క, దీన్ని చాలా సందర్భాల్లో ఉపయోగిస్తాం. ఇది కూడా చాలా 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 ఇంపార్టెంట్. పార్ట్ టూ వీడియోలో వెరీ ఇంపార్టెంట్ ఏదంటే ఆఫ్, రైట్? ఆఫ్ను ఎప్పుడెప్పుడు ఉపయోగిస్తామంటే it is used to used with adjectives. దీన్ని యాడ్జెక్టివ్స్ తోటి ఉపయోగిస్తాం to indicate the things that a feeling or quality relates to. For example ఇక్కడ చూడండి adjective, she is proud of, okay, her son, proud of. Next we are very fond of our mother. చూడండి ప్రౌడ్ తర్వాత ఆఫ్ కంపల్సరీ వస్తుంది, ఫాండ్ తర్వాత ఆఫ్ కంపల్సరీ వస్తుంది. అవి పక్కాగా గుర్తుపెట్టుకోవాలి. Proud of, fond of, I'm fond of sweets. ఆ విధంగా చెప్పేటప్పుడు we are proud of, sorry we are very fond of our mother. Okay, of is used to indicate illness or injury. జబ్బులకు సంబంధించి వాటికి కూడా మనము ఉపయోగిస్తాం. చావుకు కారణమైనటువంటి డిసీజ్ని తెలియజేయడానికి కూడా మనము ఈ ఆఫ్ అనేటువంటి ప్రిపోజిషన్ ఉపయోగిస్తాం. For examples example he died of cancer, he died of heart failure. So ఈ విధంగా ఆఫ్ అనేటువంటిది అటువంటి చెప్పే సందర్భంలో మనము అంటే ఏ కారణంతో చనిపోయాడు అని చెప్పేసి ఉంటుంది, అతని చావు గల కారణాన్ని తెలియజేయడానికి కూడా మనము ఆఫ్ను ఉపయోగిస్తాం. ఇంకా it is used to denote relationship or in the use of possessive case. Possessive కేసులో కూడా ఉపయోగిస్తాం, రిలేషన్ గురించి తెలియజేయడానికి కూడా ఉపయోగిస్తాం. She afraid of, afraid తర్వాత ఆఫ్ ఏ వస్తుంది. ఓకే, అఫ్రైడ్ తర్వాత ఆఫ్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలి. She afraid of one its. Next Abdul Kalam is a man of letters. Next Steve Waugh is the man of the match. Next he is the owner of the house. So ఈ విధంగా రిలేషన్స్ని కానీ నాకు చెందినది, పొసెసివ్ అంటే చెందినది అని తెలియజేసేటువంటి పదాల ముందు కూడా మనము ఆఫ్ అనేటువంటి ప్రిపోజిషన్ను ఉపయోగిస్తాం.
Next for. For is used to indicate purpose. పర్పస్ను తెలియజేయడానికి ఫర్ అనేటువంటి ప్రిపోజిషన్ను ఉపయోగిస్తాం. అదేవిధంగా ప్రైస్ గురించి చెప్పడానికి కూడా మనం ఫర్ అనే ప్రిపోజిషన్ను ఉపయోగిస్తాం. For example, my father bought a new bike for me. Okay, next we we got the car for two lakhs. Okay, ఈ విధంగా ప్రైస్ను తెలియజేయడానికి కూడా మనము ఫర్ అనేటువంటి ప్రిపోజిషన్ను ఉపయోగిస్తాం. Next one is from. From అంటే నుండి అని తెలియజేసేటువంటి సందర్భంలో ఉపయోగిస్తాము. ఓకే, ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి, ఒక దగ్గర నుంచి అని చెప్పేటప్పుడు ఫర్ అనేటువంటి ప్రిపో సారీ ఫ్రమ్ అనేటువంటి ప్రిపోజిషన్ ఉపయోగిస్తాం. ఇది దేనితోటి అంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ తోటి ఖచ్చితమైన సమయంలో దీన్ని మనం ఉపయోగిస్తాం. ఆ దాని యొక్క కాంబినేషన్ తోటి ఉపయోగిస్తాం. For example, he had been working here from nineteen ninety to nineteen ninety five. So ఈ విధంగా తెలియజేయడానికి ఆ సంవత్సరం నుంచి ఆ సంవత్సరం దాకా, ఫలానా సంవత్సరం నుంచి ఫలానా సంవత్సరం దాకా అని తెలియజేసేటప్పుడు నుంచి అనే అర్థం వస్తుందంటే అక్కడ ఫర్ ఉపయోగించాలి. He came from Delhi. ఎక్కడి నుంచి వచ్చాడు? ఢిల్లీ నుంచి వచ్చాడు, రైట్? సో ఆ విధంగా చెప్పేటప్పుడు ఫ్రమ్ ఉపయోగిస్తాం. He is suffering from fever. అదేవిధంగా దేనితోటి ఆ ఏ జబ్బుతోటి అయితే అతను సఫర్ అవుతున్నాడో ఆ సఫరింగ్ తర్వాత మనం ఫ్రమ్ ఉపయోగిస్తాం. గుర్తుపెట్టుకోండి, లెటర్ రాసేటప్పుడు కూడా ఫ్రమ్ రాయాలి. ఎప్పుడు? Suffering from. Next suffering of అని రాయకూడదు, సఫరింగ్ ఫ్రమ్ అని రాయాలి. From is used to denote a starting point. Okay, starting point చెప్పుకున్నాం కదా, స్టార్టింగ్ పాయింట్ను డినోట్ చేయడానికి మనము ఫ్రమ్ అనే దాన్ని ఉపయోగిస్తాం. The procession started from L B Stadium. ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? స్టార్టింగ్ పాయింట్ ఏంటిది? LB stadium. So అటువంటి సందర్భాల్లో కూడా మనము ఫ్రమ్ అనే ప్రిపోజిషన్ ఉపయోగిస్తాం. My college is just two kilometres away from my house. మా కాలేజీ జస్ట్ రెండు కిలోమీటర్ల దూరము దూరంలోనే ఉంది. సో ఆ విధంగా చెప్పేటప్పుడు కూడా మనము ఫ్రమ్ అనే ప్రిపోజిషన్ను ఉపయోగిస్తాం. సో ఇది ప్రిపోజిషన్కు సంబంధించినటువంటి part two video. So part one అయిపోయింది, ఇది పార్ట్ టూ వీడియో. ఈ పార్ట్ టూ వీడియో అయిపోయిన తర్వాత ఈ పార్ట్ టూకు సంబంధించినటువంటి ఏదైతే మెటీరియల్ ఉందో ఆ మెటీరియల్ను నేను కామెంట్లో లింక్ చేస్తాను. మీరు అక్కడి నుంచి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మెటీరియల్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఈ ప్రిపోజిషన్ అనేటువంటిది టెట్కు చాలా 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 ఇంపార్టెంట్ టాపిక్ ఇది. ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్కు సంబంధించి టోటల్ ఎయిట్ నుంచి ఎయిట్ టాపిక్స్ నుంచి మనకు బిట్స్ అడుగుతాడు. అందులో ముఖ్యంగా ప్రిపోజిషన్ నుంచే మనకు బిట్స్ ఎక్కువగా అడగడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియా. ఎక్కువ కాదు, కంపల్సరీ ఇందులో నుంచి అడుగుతారు. కాబట్టి ఈ టాపిక్ని ఒకటికి రెండు సార్లు ప్రిపేర్ కండి, వీడియోను ఒకటికి రెండు సార్లు చూడండి. ఒకవేళ ఇంకా మీకు బెటర్గా అర్థం కావాలంటే నేను పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తున్నా కాబట్టి అదే మెటీరియల్ను నేను ఇందులో నేను ప్రిపేర్ చేసిన మెటీరియల్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కాబట్టి మీరు మెటీరియల్ను డౌన్లోడ్ చేసుకొని జిరాక్స్ తీసుకొని కూడా మీరు ఇంకా పర్ఫెక్ట్గా ప్రాక్టీస్గా కావచ్చు. సో తప్పకుండా వీడియోను లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. దీని తర్వాత ఫాలో అప్ వీడియో ఏముంటుందంటే ప్రాక్టీస్ పేపర్ ఉంటుంది, లైవ్ ప్రాక్టీస్ పేపర్ ఉంటుంది. అక్కడ మీరు ప్రాక్టీస్ చేయవచ్చు. మీతో పాటు ప్రిపేర్ అవుతున్నటువంటి మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయగలరు. లాస్ట్కు ఈ టాపిక్స్ అన్నీ అయిపోయిన తర్వాత వీటికి సంబంధించినటువంటి ఏవైతే TET సిలబస్ ఉందో దానికి అనుగుణంగా ఉన్నటువంటి ఈ వీడియోస్, నా మెటీరియల్స్ అన్నిటిని నా మెటీరియల్ అన్నిటిని కలిపి ఒక దగ్గర క్లబ్ చేసి నేను బుక్ రూపంలో కూడా మీకు తప్పకుండా అందిస్తాను. Thank you so much.